సీజనల్ వ్యాధులపై గ్రామాల్లో అవగాహన సదస్సు, మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయాలని పీవైఎల్ రాష్ట్ర నాయకులు ఏ తిరుపతి, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు కె.జ్యోతి డిమాండ్ చేశారు. అంతర్గా మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారికి దాదాపు వారం రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కలుషిత వాతావరణం ఏర్పడిందని, వెంటనే గ్రామాల్లో సందర్శించి తగు జాగ్రత్తలు కల్పించాలని పీఏవైఎల్, పీఓడబ్ల్యూ నాయకులు మెమోరాండం ఇచ్చారు. ఈ సందర్భంగా పీవైఎల్ రాష్ట్ర నాయకులు ఏ తిరుపతి, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షులు కె.జ్యోతి మాట్లాడుతూ, వర్షాల నేపథ్యంలో ప్రజలకు dengue, malaria, typhoid, chikungunya లాంటి రకరకాల సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, వెంటనే స్పందించి మండలంలోని గ్రామాలకు తమ వైద్య సిబ్బందిని పంపించి ప్రతి ఇంటింటికి తిరిగి సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించి తగిన చికిత్సను అందించాలని, ప్రతి గ్రామంలో ప్రథమ చికిత్సకై మెడికల్ కిట్లు అందుబాటులో ఉంచాలని కోరారు.
ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సీజనల్ వ్యాధులను అరికట్టాలని చెప్పేసి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వారం 10 రోజులుగా కురుస్తున్నటువంటి ఈ వర్షం కారణంగా అనేక గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈగలు, దోమలు ఇట్లాంటివి ఉన్నాయి. కనుక ప్రజలు కూడా మలేరియా, డెంగ్యూ, ఇంకా విష జ్వరాలతో బాధపడుతున్నారు. ఇంకా అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. కనుక అన్ని గ్రామాలకు కూడా ప్రభుత్వం తమ బృందాలను పంపించి ఉచిత వైద్య సౌకర్యాన్ని అందించాలి. ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారు, నిరుపేద వాళ్ళు ఉంటారు, ఇవాళ కూలి పని చేసుకొని బ్రతికే వాళ్ళు ఉన్నారు. కనుక అందరికీ కూడా, ముఖ్యంగా ఈ అంతర్గాం మండలంలోని అందరికీ కూడా సమానంగా ఒక మంచి వైద్యాన్ని అందించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ మండల అధ్యక్షురాలు కొల్లూరి అమృత, కార్యదర్శి కోడిపుంజుల స్వప్న, మండల నాయకురాలు P Amruthamma, M Shankarakka, T Roopasri, CPIML New Democracy జిల్లా నాయకులు Merugu Chandraiah, Kolluri Mallesh, E Babu, A Ramesh, D Kumar, MD Naziruddin తదితరులు పాల్గొన్నారు.